చూసుకున్నట్లయితే ఒక ల్యాబ్ పప్పి అయితే ఉన్నది. ఎంత వయసు ఉండొచ్చు అన్న?
ఎంత అన్నదా అన్నా? 12,000. ఏంద్రా నాటుగుడ్లా?
హాయ్ మావా నమస్తే. ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ ఆదివారం కూడా వచ్చేసాం మావా మన nellore market దగ్గరికి మావా. ఈ రోజు ఇక్కడ మందలైందా పూర్తిగా చెప్తానన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మందలైతే అర్థమవుతుంది మావ మీకు. మావ మన వీడియోలు అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు మావ. చాలా మంది 30,000 40,000 మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే కదా మావ మనకు కొద్దిగా ఊపు వచ్చేది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం మరిన్ని మందలు తీసేదానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే తర్వాత మన వీడియోలు అనేది చేస్తా ముందుకు పోతాం మావా. అది మందలైతే ఇక్కడ మన nellore market మందలైతే చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మావ. సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు లేట్ లేకుండా. మా ఈ పప్పి గారు చూసారంటే ఇది మీకు ఏ జాతికి చెందింది అనేది మీకు తెలుసుంటే మాత్రం మీరు కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. పక్కన ఉండేది వరకు ల్యాబ్ అని నేను అనుకుంటున్నాను. ల్యాబు అది వచ్చి పక్కన వచ్చేసి 10,000 చెప్తున్నాడు మావ. ఈ పప్పి అయితే 10,000 చెప్తున్నాడు అనమాట. అన్న వచ్చి ఆల్రెడీ మనం వీడియో తీసేటప్పటికి ఇంకా వేరే వాళ్ళు వచ్చి సేల్ అయితే తీసేసుకున్నారు, సేల్ తీసేసారు మావ. ఈ పప్పి అయితే ఇంకా ఉండదు. ఇలా ఇది వచ్చేసి మనకు ల్యాబ్ అనుకుంటాను. ల్యాబ్ అయితే ఉన్నాయి మావ, మనకు కావాల్సినవి ఉన్నాయి ల్యాబ్లు అయితే ఇబ్బంది లేదు. మీరు వచ్చే వారం మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా మీకు ల్యాబ్ అయితే దొరుకుతుంది. నేను ఇందాక చూపించిన పప్పి అయితే సేల్ అయిపోయింది మావ. మన వీడియో తీసి మళ్ళీ రిటర్న్లో వచ్చేసరికి సేల్ అయితే అయిపోయింది అనమాట. ఈ ల్యాబ్లు అయితే దొరకదు మీకు. వచ్చే వారం కూడా మీరు ఇదే nellore మార్కెట్కి అయితే మీరు వచ్చారంటే ఈ ల్యాబ్ అయితే దొరుకుతుంది మా. ఈ ల్యాబ్ వచ్చి 7,000 చెప్తున్నాడు మన తమ్ముడు అయితే, అక్కడ ఉండే తమ్ముడు 7,000 అయితే చెప్తున్నాడు మా. మీరు వచ్చి మాట్లాడుకొని మీరు మంచి బ్రీడా లేదా అనేది కూడా మీరు కనుక్కొని మీరు వచ్చి తీసుకోవచ్చు మావా. ఇది వచ్చి 7,000 చెప్తున్నాడు, బాగుంది మావా. ఇది పప్పి అయితే బాగుందన్నమాట మావా. ఈ పప్పి వచ్చి జర్మన్ షిప్ లాగా ఉంది. ఇది వచ్చి 12,000 చెప్తున్నాడు. మీరు వచ్చి మాట్లాడి తీసుకోవచ్చు అనమాట. మనోడి కాడైతే ఒక రెండు ఉన్నాయి. వచ్చే వారం ఇప్పుడు సేల్ అయితే ఉంటుంది మావా, వచ్చే వారం కూడా ఉండొచ్చు. మీకు కానీ కావాలంటే వచ్చే వారం ఉంటే ఉండొచ్చు మావా. మావా ఇవి వచ్చి చిన్న చిన్న ఎలుకలు మావా. ఇవి వచ్చి సాకు పెంపుడు ఎలుకలు అంట మావా. దీన్ని ఇంగ్లీష్లో కూడా మన మావ అయితే చెప్తా ఉన్నాడు. మనకేమో అది ఇంగ్లీష్లో మందలు అర్థం కాకపోయా, తెలుగులో మందలు అయితే నాకు తెలిసినంత వరకు బుడ్డి బుడ్డి ఎలుకల్లా ఉన్నాయి మావ. ఇదైతే దీని మందలు ఏంటంటే సాక్కునేదంట మావ. ఎన్ని మంది దీన్ని సాక్కుంటారో కామెంట్ కూడా చేయండి మావ. దీని గురించి అయితే మనకు మందలు తెలియదు పూర్తి మందలు అయితే. మనం ఈ మార్కెట్లోనే కొన్ని దగ్గరలో అయితే దీన్ని నేను చూస్తూ ఉంటాను మావ. కానీ ఎక్కువ ఎవరు పెంచుకుంటారనేది కూడా నాకు తెలీదు. ఎవరైనా మీరు పెంచుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడ మార్కెట్లో ఈ రోజు అయితే వచ్చింది మావ. వచ్చే వారం వారం కూడా వస్తే ఉండొచ్చు.
ఇక్కడ మన మదర్ బాయ్ అయితే ఉన్నాడు అనమాట. ప్రతి ఆదివారం మన మదర్ బాయ్ అయితే మార్కెట్ లో ఉంటాడు. మార్కెట్కి అయితే వచ్చినాం అనమాట. నమస్తే మదర్ బాయ్.
నమస్తే నమస్తే అన్న, అందరికి నమస్తే అన్న.
ప్రతి ఆదివారం అయితే ప్రతి ఆదివారం మదర్ భాయ్ ఉంటాడు అనమాట. మనం కోళ్ళు ఆల్రెడీ వీడియోలు పెడతా ఉంటాం. అన్నయ్య అయితే ఇక్కడ కూడా వచ్చి మీరు కన్సల్ట్ అవ్వచ్చు. అదే విధంగా ఇక్కడ కూడా తెచ్చి ఉంటాడు అనమాట కోళ్ళు.
ఇక్కడ తక్కువ చేస్తాం, నేను ఇక్కడ బర్డ్స్ చేస్తాం, పక్షులు అయితే చేస్తాం.
అది
అవి లవ్ బర్డ్స్ అని ఆఫ్రికన్లు అని ఉంటాయి మన దగ్గర. కోళ్ళు అయితే ఇంటికాడేనా మన దగ్గర.
లవ్ బర్డ్స్ ఇవన్నీ కూడా అమ్ముతాడు మామ అయితే.
మార్కెట్ కి తక్కువనే తేవన్నా, మామూలుగా ఒకటి అర శాంపిల్ కోసం తేవాల్సింది తప్పక మార్కెట్ లో కోళ్ళు తెచ్చేది ఉండదు కదా మనం.
అది వందల మార్కెట్కి అయితే అరాబరా తెస్తాడు. ఆ నుంచి ఇక్కడ తీసుకువచ్చి శ్రమ ఎక్కువ అని చెప్పి తేడా అనమాట. మీరు కాల్ చేసారంటే మీకు ఏం కావాలనేది కూడా అన్న అయితే అక్కడికి తీసుకెళ్లి మీకు కావాలంటే ఇస్తాడు అనమాట.
శ్రమ అని కాదు, మెయిన్ మార్కెట్ లో గందరగోళం కోళ్ళు వస్తా ఉంటాయి, దానివల్ల ఎందుకు అని చెప్పి మనం మంచి కోళ్ళు కదా, దానివల్ల తేలేకపోతున్నాం దాన్ని. అందుకని ఇంకేం లేదు, వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. మా ఒకటి అర సింపుల్ తెచ్చుకుంటాం, మళ్ళీ దాన్ని పక్కన పెట్టి 2 రోజుల తర్వాత వేసుకుంటాం మనం.
మదర్ భాయ్, ఇక్కడ ఈ రోజు ఏం తెచ్చావు మదర్ భాయ్? ఏమన్నా తెచ్చావా?
ఈరోజు అంత పక్షులు ఉన్నాయి చూపిస్తున్నా, బర్డ్స్ ఉన్నాయి.
మొత్తం పక్షులు ఏమున్నాయి ఎక్స్ప్లెయిన్ చేసేయండి, ఎందుకు మళ్ళీ స్ట్రైకింగ్
బర్డ్స్ ఓకేనా. మన దగ్గర వచ్చేటప్పటికి లవ్ బర్డ్స్, ఆఫ్రికన్, కాక్టైల్, జావాలు, డైమండ్ సన్ కార్నర్స్ ఇవి ఉన్నాయన్నా. ఇవి కాకుండా మళ్ళీ ఇంటికాడ ఉన్నాయి. ఈ రోజు మళ్ళీ మధ్యాహ్నం ఒక వీడియో వస్తుంది అన్న ఇంటికాడ చూడండి. మీకు కట్టలు, పుంజులు, పిల్లలు, గుడ్లు అన్నీ ఉంటాయన్నా. ఇదే వీడియోలో చూడండి, మధ్యాహ్నం కూడా వీడియో వస్తుంది మనకి. ఇది కాకుండా మళ్ళీ బుధవారం బుధవారం అనేది కంటిన్యూ వీడియో వస్తూ ఉంటుంది. మార్కెట్ వీడియో, బయట వీడియో, లేదా మీ దగ్గర ఉంటే దాన్ని కూడా ఫోన్ చేస్తే.
మామ ఇక్కడ చూసారంటే 20 రూపాయలే అంట మామ గుడ్డు, నాటు గుడ్లు 20 రూపాయలే అంట. చూసేదానికి కూడా బాగుంది మామ, మీరు పొద్దగేసుకోవచ్చు అని కూడా చెప్తా ఉన్నాడు అన్న అయితే. మా దీని ముందర మనం లేకుంటపాడు వీడియో పెట్టాం, అక్కడ వచ్చి అన్న వచ్చి 200 చెప్పాడు. మదాన్న వచ్చి అవి వచ్చి జాతి గుడ్లు అని అన్న చెప్పడం జరిగింది. మామ ఇక్కడ నాటు గుడ్లు అంటే ఇది 20 రూపాయలే అంట. ఒక మీరు అర్థం చేసుకోండి, దానికి దీనికి డిఫరెంట్ ఏంటనేది మీకు అర్థమైపోండదు అనమాట. మందలైతే ఆయన ఎందుకు 200 చెప్పాడో ఇతను ఎందుకు 20 రూపాయలు చెప్తున్నాడు అనేది నాకు ఇప్పుడు అర్థమైంది మామ. అతని కాడు ఉండే గుడ్లు వచ్చి ఏ విధంగా ఉంది, ఇతని కాడు ఏందనేది మీకు పూర్తిగా మందలు అర్థమే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆయన 200 చెప్పాడు, ఇతను 20 రూపాయలు చెప్తున్నాడు. అంటే దీనికి దానికి డిఫరెంట్ అనేది మీకు తెలిసి ఉంటుంది కాబట్టి మందల మనకైతే కోళ్ళు గుడ్లు గురించి అయితే పూర్తిగా మందలైతే తెలియదు మావ. ఇక్కడ మన అన్నోళ్ళు మన మామోళ్ళు మందలు ఏం చెప్తున్నారో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడమే. ఇంకా మీకు తెలుసుంటే మీరు కొనుక్కోవడమే మామ, మనకు మందలు అయితే తెలియదు. ఆడ అన్న 200 చెప్పాడు, ఇక్కడ 20 రూపాయలు చెప్పాడు. అది మందలైతే అది మా మందల. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు మన వాళ్ళు అందరూ కూడా ఏంటంటే మంచి చూడట్లా, మనకి కోడి పుంజులు, మన గుడ్లు, మన పప్పీసు ఇలాంటివి బాగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు మావ. అందువల్ల మనం అయితే తీయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అదే మా మందలైతే మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టుకోండి. ఎందుకంటే ఇంకొకరికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట.
మావ మన ప్రతి ఒక్క వీడియో అయితే తీస్తాం మనం.
ఎంతన్నా పుంజ?
మీరు చూసినట్టయితే మన వీడియోలో లాస్ట్ దాకా చూసారంటే చాలా ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే మన MRK Nellore channel అయితే ఉంటుంది మావ.
3000?
అలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు ఏదైనా కూడా మనం చేస్తాం అనమాట.
ఎంతనా అదా?
అదేవిధంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట మావ.
5000?
ఇక్కడ నుంచి ఇక్కడ ముందుగా ఏమేమి ఉన్నాయి కూడా మనోడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మావ. ఒక్కొక్క పుంజు గురించి రేట్లు అవన్నీ కూడా చెప్తాడు మావ. మనం చెప్పినప్పుడు కూడా మావ మీరు వచ్చి మీరు నచ్చితేనే తీసుకోండి మావ. ఇక్కడ వచ్చి మనం తీసుకోమని ప్రెజర్ ఏం లేదు మావ, మీకు చూపిస్తున్నాం అంతవరకే. ఈ విధంగా ఉంది మార్కెట్లో ఈరోజు ఈ అమ్ముతున్నారు అనేది మనం చెప్తున్నాం మావ.
పుంజ
అదేవిధంగా రేట్లు కూడా ఒక్కొక్క రకంగా ఉంటుంది మావ. మీరు వచ్చి మీకు నచ్చి రేటు మాట్లాడి అయితే తీసుకోండి మావ.
4.5.
ఈరోజు nellore kolla market మందలైతే ఇది మావ. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి మావ, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లేకపోతే మన వాళ్ళకి కూడా పెట్టండి మన మార్కెట్ గురించి.
ఎంతన్నదా? 4000.
అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మావ. సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్నిసార్లు చెప్తా ఉన్నాం అంటే మావ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మావ మనం ముందుకు పోయేదానికి ఇలాంటివన్నీ తీసేదానికి కూడా మనకే కొద్దిగా ఊపు రావాలి కదా మావ. మన ఛానల్లో ఇన్ని మంది ఉన్నారు, వాళ్ళ కోసం మన సబ్స్క్రైబర్ల కోసం మనం తీయాలా చూపియాలా అని ఒక కాన్సెప్ట్ మీద అయితే మనం ముందుకు వెళ్తున్నాం మావ.
5000.
మనం ఏంటంటే ఇది ఒక ఫ్యాషన్ మీద అయితే చేస్తున్నాం మావ. అది మావ మందలైతే వీడియో కానీ మీకు ఏమైనా ఉపయోగపడి ఉంటే లైక్ చేయండి మావ. ఇది మావ మందలైతే.
జత 700.
ఓకే మామ, బాయ్ మావ. ఇందాక దాకా మొత్తం మాటలే చెప్పి రేట్లు చెప్పలేదు అనుకుంటారు కావాలి. దీని రేట్లు అంతా మనం వీడియోలో ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే రేట్లు అంతా మామూలే మావ, కొత్తగా ఏం లేదు. కానీ అటు ఇటుగా ఉంటుంది. నేను చెప్పాను కదమ్మా, మీరు వచ్చి మీకు నచ్చితే మాట్లాడుకొని తీసుకోవడం మావు. అది మావ మందల. ఓకే బాయ్ మావా.